అందరికీ నమస్కారం. నా పేరు పసుపులేటి సందీప్ రాయల్, వైసీపీ నాయకులు, అనంతపురం జిల్లా. నిన్నటి రోజున మంగళగిరిలో బీసీల సదస్సు అని pawan kalyan, చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు స్టంట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆ బీసీల సదస్సు అనేది వాళ్ళ రాజకీయ అవసరాల కోసం పెట్టుకున్నారనేది ఆంధ్రప్రదేశ్లోని బీసీలందరికీ తెలుసు కాబట్టే ఆ మీటింగ్కి ఎవరు హాజరవ్వలేదు. అది పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి నిన్న కళ్ళకు కట్టినట్లు కనపడి ఉంటుంది. pawan kalyan, ముఖ్యంగా నువ్వు ఒకటి తెలుసుకో, ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు జీవో తెస్తే దాన్ని అడ్డుకున్నది చంద్రబాబు నాయుడు, అది నీకు తెలుసా? అంతేకాకుండా బీసీలు జడ్జిలుగా వద్దని చంద్రబాబు నాయుడు కేంద్రానికి లేఖ రాశారు, అది నీకు తెలుసా? అంతేకాకుండా అమరావతిలో రాజధాని పేరు చెప్పి బీసీలను ఆర్థికంగా దెబ్బకొట్టింది చంద్రబాబు నాయుడు, అది నీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే తెలుసుకో, లేకపోతే ప్యాకేజ్ తీసుకుని నటిస్తున్నావా అనేది కూడా ఈరోజు ప్రజలందరూ తెలుసుకోవాలి. అంతేకాకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బీసీలకు అండగా నిలబడిన వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ముఖ్యమంత్రి తర్వాత అత్యంత ప్రోటోకాల్ ఉన్న ఒక ఉప ముఖ్యమంత్రి పదవిని బీసీలకు కేటాయించారు. అంతేకాకుండా స్పీకర్ స్థానాన్ని బీసీలకు ఇచ్చారు. పదకొండు మంత్రుల్ని చేశాడు. అంతేకాకుండా ఆరు మంది జెడ్పీ చైర్మన్లు, తొమ్మిది మంది మేయర్లు, నలభై నాలుగు మంది మున్సిపల్ చైర్మన్లు, నాలుగు రాజ్యసభ ఎంపీలని బీసీలకు కేటాయించిన ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది అని మేము ఈరోజు గర్వంగా చెప్తున్నాం. అంతేకాకుండా చట్టసభల్లో యాభై శాతం బీసీలు ఉండాలని వైఎస్ఆర్సీపీ ఎంపీలతో ప్రైవేట్ బిల్లు పెట్టించిన ఘనత కూడా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదని మేము ఈరోజు సగర్వంగా మేము ప్రజలకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా బీసీలకు ద్రోహం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. తన రాజకీయ అవసరాల కోసం బీసీలను ముందు పెడతాడు తప్ప వాళ్ళకి నిజంగా రాజకీయ అవకాశం కల్పించుకోకుండా చేసిన దౌర్భాగ్య పరిస్థితి చంద్రబాబు నాయుడుది. అంతేకాకుండా pawan kalyan నిన్న మాట్లాడుతూ వడ్డరి జాతి గురించి మాట్లాడుతున్నారు. pawan kalyan, నీ మనస్ఫూర్తిగా చెప్పు, అనంతపురం జిల్లా కదిరి ప్రాంతానికి చెందిన వడ్డే రవిరాజ్ అనే వ్యక్తికి రెండు వేల పంతొమ్మిదిలో బీఫామ్ ఇచ్చి మరి నువ్వు వెనక్కి లాక్కోలేదా? ఆ లాక్కున్నందుకు కారణం టీడీపీ నీకు ప్యాకేజ్ ఇచ్చిందే కదా, అది కూడా నువ్వు బహిర్గతంగా చెప్పు pawan kalyan అని నేను నిలదీస్తున్నాను. అంతేకాకుండా బీసీలు ఎక్కువ ఉన్నటువంటి అనంతపురం లాంటి జిల్లాకి నువ్వు ఎవరిని అధ్యక్షుని చేశావు? నీ సామాజిక వర్గం వ్యక్తిని అధ్యక్షుని చేశావు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఎంతో మంది వైఎస్ఆర్సీపీలో ఉద్దండులు ఉన్నప్పటికీ ఒక సామాన్య కార్యకర్త అయినటువంటి పైలా నరసింహ యాదవ్ లాంటి ఒక వ్యక్తిని పార్టీ జిల్లా అధ్యక్షుని చేసిన ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము ఈరోజు చెప్తున్నాం. అంతేకాకుండా pawan kalyan, ఇకనైనా నువ్వు పొలిటికల్ స్టంట్లు ఆపడం మానేయి. నీ నోటికి వచ్చి ఎలక్షన్ల ముందు నీ గాలి మాట మాట్లాడితే ఇక్కడ ఎవరు వినే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో బీసీలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెనుకే ఉన్నారని కూడా ఈరోజు మీకు ఇప్పటికే అర్థమైపోయింది. pawan kalyan, చంద్రబాబు నాయుడు మీరు ఎన్ని కుట్రలు పన్నా ఏం చేసినా కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మరోసారి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భారీ మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారని కూడా మేము తెలియజేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.